తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నా సోదరులు వాళ్ళందరూ కూడా మరి నిన్నటి సంధి కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ నుంచి నా సోదరులు, మిత్రులు అందరం కలిసి నిన్న వేములవాడ రాజన్న దర్శనం చేసుకొని, అదేవిధంగా కొండగట్టు అంజన్న దర్శనం చేసుకొని, నైటు కాళేశ్వరం కాడ స్టే చేసి పొద్దున్నే కాళేశ్వరం ముక్తేశ్వరంను దర్శించుకొని అభిషేకం చేయించి, అందరం కూడా అభిషేకం చేయించి, ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏదైతే గులాబీ చీడ పట్టుకుందో ఆ గులాబీ చీడ విడుదలైపోవాలి. ప్రజలపై పెను భారం మోపుతుర్రు. మరి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ జెండా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఎగరాలని చెప్పి ముక్తేశ్వర స్వామికి, కాళేశ్వర స్వామికి మొక్కుకోవడం జరిగింది. నా సోదరులు వాళ్ళందరూ కూడా మరి నిన్నటి సంధి కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ నుంచి నా సోదరులు, మిత్రులు అందరం కలిసి నిన్న వేములవాడ రాజన్న దర్శనం చేసుకొని, అదేవిధంగా కొండగట్టు అంజన్న దర్శనం చేసుకొని, నైటు కాళేశ్వరం కాడ స్టే చేసి పొద్దున్నే కాళేశ్వరం ముక్తేశ్వరంను దర్శించుకొని అభిషేకం చేయించి, అందరం కూడా అభిషేకం చేయించి, ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏదైతే గులాబీ చీడ పట్టుకుందో ఆ గులాబీ చీడ విడుదలైపోవాలి. ప్రజలపై పెను భారం మోపుతుర్రు. మరి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ జెండా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఎగరాలని చెప్పి ముక్తేశ్వర స్వామికి, కాళేశ్వర స్వామికి మొక్కుకోవడం జరిగింది.